పట్టణానికి చెందిన 202 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన 2,02,00,000 రూపాయల విలువ గల చెక్కులను, 59 మంది లబ్ధిదారులకు సీఎం సహాయాన్ని ద్వారా మంజూరైన 19 లక్షల రూపాయల విలువ గల చెక్కులను Jagityal పట్టణంలోని పొన్నల గార్డెన్ లో లబ్ధిదారులకు అందజేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6,216 కొత్త రేషన్ కార్డులు Jagityal పట్టణంలో మంజూరయ్యాయని, Jagityal కు రాష్ట్రంలోని అత్యధిక ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయడం కోసం తన వంతుగా కృషి చేస్తున్నానని అన్నారు. 5,000 కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ మంజూరు కాగా దాదాపు 20,000 మందికి లబ్ధి చేకూరుతుందని అన్నారు. Jagityal పట్టణంలో 18,000 ఇళ్లకు ఉచిత కరెంటు పథకం అమలైందని, 50 కోట్ల ప్రాపర్టీలు, 5 కోట్లతో ఇందిరా మహిళా శక్తి భవన్ నిర్మాణంకు, Jagityal మహిళా డిగ్రీ కళాశాలకు 5 కోట్లతో నూతన భవనం, ఆడిటోరియం. కార్యక్రమంలో ఎంఆర్ఓ రామ్మోహన్ తో పాటు తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్లు అడవాల జ్యోతి, మాజీ మున్సిపల్ చైర్మన్ పిసిసి సభ్యులు గిరి నాగభూషణం, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, నాయకులు అబ్దుల్ ఖాదర్, ముజాహిద్, బాలశంకర్, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, పట్టణ వార్డు నాయకులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మరి గతంలో కూడా మాకు 5 సంవత్సరాల నుంచి సంజయ్ అన్న మా వెంట ఉండి మరి ఒక్కొక్క వార్డులో ఇప్పటి వరకు 5 సంవత్సరాలలో మినిమం ఒక 100 వరకు కళ్యాణ లక్ష్మి, 50 వరకు అయితే సీఎం రిలీఫ్ ఇవ్వడం జరిగింది. మరి దీనికి మా వెన్నంటుండి సంజయ్ అన్న మాకు అన్ని విధాల సహకరించి మేము తీసుకుపోయిన వాళ్ళందరికీ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఇవ్వడానికి మరి మాకు సహకరించారు. ఎక్కడ హైదరాబాద్ కూడా సంజయ్ అన్న సొంతగా తను పోయినప్పుడు ఫైల్స్ తీసుకుపోయి మరి తనే స్వయంగా ఉండి అక్కడ ఎన్రోల్మెంట్ చేయించి మరి ఇవ్వడానికి కృషి చేస్తున్నారు. ఎవరో ఇక్కడ ఫామ్ ఇస్తే అక్కడ వారేసినట్టున్నది. సంజయ్ అన్న స్వయంగా వెళ్ళి అక్కడ తీసుకొని రావడం జరుగుతుంది. దీనికి సంజయ్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మరి మా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సిబ్బంది కూడా మాకు అన్ని వేళలా సహకరించి మాకు ఎప్పుడైనా సీఎం రిలీఫ్ ఫండ్, సీఎం రిలీఫ్ అప్లికేషన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, డబుల్ బెడ్రూమ్లు అప్పుడు కానీ మరి మేము ఏమి అప్లికేషన్లు తీసుకపోయినా మాకు సహాయం చేసి మరి మీ అందరికీ లబ్ధి పొందేలాగా వాళ్ళు సహకరించినందుకు వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఒక సంవత్సరం క్రితము అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని వాళ్ళు చేసే అభివృద్ధి పనులు చూసి ఓర్చుకోలేక ప్రభుత్వాన్ని పడగొడతామని బీజేపీ బీఆర్ఎస్ ఒక సంకేతం ఇస్తే అప్పుడు 10 మంది శాసనసభ్యులు బీఆర్ఎస్ నుండి రేవంత్ రెడ్డికి మద్దతు చేద్దాం, ప్రభుత్వం పడిపోతే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ప్రజల మీద భారం పడుతుందని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు మద్దతు ప్రకటించిన వాళ్ళు సంజయ్ కుమార్ గారు ఒకరు ఉండడం మరి ఇవాళ ఈ Jagityal అభివృద్ధికి నాంది పలకడం జరుగుతుంది. మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు చేపట్టిన కార్యక్రమాలు భారతదేశంలో ఎక్కడ కూడా అమలు కానీ ఇక్కడ జరుగుతున్నాయి.
ఉచిత బస్సే కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, 500 సిలిండర్ కానీ, ఏమన్నా రాకపోతే ఒడిదొడుకులు ఉంటే ఏమన్నా బ్రేక్ అయినా కానీ మీరు మీ వార్డు కౌన్సిలర్ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలు చెప్పుకొని అవి అయ్యేటట్టు కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కౌన్సిలర్లు మళ్ళీ ఎన్నికలు వచ్చాక వీళ్ళే తాజా మాజీ అంటారు, కానీ కొత్త పాలక వర్గం వచ్చేదాకా వీళ్ళే చైర్మన్లు, వీళ్ళే కౌన్సిలర్ కొనసాగుతారు. మీ సేవ చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు. ఏ అవసరం ఉన్నా మీరు వీళ్ళకి చెప్పి పనులు చేయించుకునే బాధ్యత మీ మీదనే ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి ఒక సంవత్సరం లోపలనే 53,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి గారు దక్కింది. మరి నిన్న మొన్న అమెరికా పోయి విదేశాలలో పోయి 1,80,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, 50,000 మందికి ఉద్యోగాల కూడా ఒప్పందం చేసుకొని వచ్చిండ్రు. ఇంకా నిన్న కూడా 4 పథకాలు అనౌన్స్ చేశారు. ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు 5 సంవత్సరంలో వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇయ్యని రైతు బంధు ఇప్పుడు ఒక సంవత్సరం లోపలనే ఇయ్యలేదని గగ్గోలు పెడుతున్నారు. పోయిన ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. మరి అప్పు చేసినప్పుడు మిత్తులు కట్టుకుంటా ప్రభుత్వాన్ని నడిపించుకుంటా గతంలో ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు కూడా నెల నెల ఇయ్యలే. ఇలా ప్రతి నెల ఫస్ట్ వాళ్ళ జీతాలు ఇస్తున్నారు. ఇవన్నీ చేసుకుంటూ జీతాలు ఇచ్చుకుంటూ మిత్తులు కట్టుకుంటూ ఎట్లా వీలైతే అట్లా పథకాలు అమలు చేస్తున్నారు. కొద్దిగా వెనుక ముందు అన్ని పథకాలు అందరికీ వస్తాయి. మళ్ళీ ఎన్నికల నాటికి ఏ పథకం అమలు రాకుండా మీరు మా గుర్రపాట చెప్పడానికి మీ చేతిలో ఒక ఆయుధం ఉంది. మొన్న బీఆర్ఎస్ వాళ్ళకి ఎట్లా చెప్పారో, ప్రభుత్వాన్ని ఎట్లా పడగొట్టడం, రేపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కూలగొట్టే అధికారం మీ చేతిలో ఉన్నది. మీకు ఇచ్చిన హామీలు ఏది అమలు చేయకుండా మీరు బుద్ధి చెప్పేది మీకుంది. కానీ ఆ పరిస్థితి రాదు. తప్పకుండా దేవుని వల్ల ఇప్పుడు చూస్తున్నారు డైలీ సంజయ్ కుమార్ గారు ఎన్నో అభివృద్ధి పనులు తీసుకొచ్చి పల్లెటూళ్ళలో కానీ పట్టణంలో కానీ నిరంతరం ఉంటూ ప్రతి నిన్న ఢిల్లీ పోయి కూడా బీజేపీలతో కూడా మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా నిధులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఏ తరిగా ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా పోయి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథాలు తీసుకోవడానికి ముందుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కాంగ్రెస్ పార్టీకి సంజయ్ మద్దతు ఉండాలి. రేపు స్థానిక సంస్థలను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ అభ్యర్థులకు వెళ్తేనే ఈ జగిత్యాల పట్టణం డెవలప్ అవుతుంది. లేకుంటే అక్కడ ప్రభుత్వం ఒకటి ఉంటుంది, ఇక్కడ మున్సిపాలిటీ ఒకటి ఉంటుంది, మళ్ళీ ఇబ్బందులు పాలైతే దయచేసి అవన్నీ ఆలోచించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అట్లాగే మరి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఎవరి వల్లనో ఎవరి పదవి అయిపోయింది దానివల్ల మాత్రం ఎక్కడ కూడా అభివృద్ధి ఆగిపోదు. ఖచ్చితంగా సంజయ్ ఇంకా 4 సంవత్సరాలు ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారు కాబట్టి ఖచ్చితంగా జగిత్యాల పట్టణం కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు నియోజకవర్గం మొత్తం డెవలప్ చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఎట్లయితే రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరి అట్లాగే కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా మనకు ఖచ్చితంగా సహకరించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ కలిసి పనిచేసే ఏకైక నాయకుడు సంజయ్ కాబట్టి మరి జగిత్యాల పట్టణంలో గెలిచిన తర్వాత ఎవరైనా ఆలోచించాల్సింది ఒక్కటే, నేను అభివృద్ధి చేయాలా మరి లేకపోతే ధర్నా చేయాలా. మరి అదొక్కటి ఆలోచించి ముందుకెళ్ళారు కాబట్టి ఈ రోజు మనకి ఇంతగానో అభివృద్ధి చెందుతుంది. గత 2-3 నెలల నుంచి మీరు అందరూ చూస్తున్నారు జగిత్యాల పట్టణంలో ఎన్ని పనులు అవుతున్నాయి అనేది. మరి దానికి కారణం సంజయ్ అన్న కాబట్టి మరి మేమున్నంత కాలమే కాదు, మేము దిగిపోవడం అనే కాదు, దిగిపోయినాక కూడా అభివృద్ధి చేయాలి, మీరందరూ ఎప్పుడు ప్రజల్లో ఉండాలని చెప్పేసి సంజయ్ అన్న ఎప్పుడు ఒకటే ఒకటి కోరుకుంటారు. అట్లాగే మా కౌన్సిలర్స్ ఇంకా ఎన్నికలకి ఇంకా ఎంత టైం ఉన్నా కానీ ఖచ్చితంగా కౌన్సిలర్స్ ఇప్పుడు తాజా మాజా కౌన్సిలర్స్ ఎవరున్నా కానీ ఖచ్చితంగా మీ అందరి ప్రజల లోపల ఉంటూ మీ అందరి ఏదున్నా కానీ పని వాళ్ళకి చెప్తే చేసి పెడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మరి చెక్కులు అనగానే ఏ ఒక్కసారి కూడా నా వార్డుకు సంబంధించిన 36 వార్డుకు సంబంధించింది చూసుకుంటే ఏ ఒక్కసారి కూడా చెక్కుల పంపిణీ జరిగినప్పుడు ఈ వార్డుకు రాలేదు అనేది ఉండదు. ప్రతి వార్డుకి ప్రతిసారి చెక్కులు వస్తూనే ఉంటాయి. మరి ఇన్ని ఇప్పటికీ ఎన్ని కోట్ల చెక్కులు మనం ఇప్పటికీ వచ్చి ఉంటాయి, ఎన్ని కోట్ల రూపాయలు మనం ఇప్పటికీ పంచి ఉంటాము. మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయడంలో ఇది లాభం ఉంటుంది. ఒక నాయకుడిని మనం గెలిపించినప్పుడు పనిచేయాలనే ఆలోచనతోటి మనం గెలిపిస్తాం. గతంలో పనిచేస్తాడు అనే ఆలోచనతోటి మనం గెలిపించాం. ఫస్ట్ సారి అట్లనే గెలిపించారు, మరి రెండోసారి పనిచేయకపోతే ఎట్లా అనే ఆలోచన ప్రభుత్వం వేరైంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఆలోచన వచ్చి ఉంటుంది. మరి సంజయ్ కూడా ఒకటే ఆలోచించారు, మరి ఎట్లా నేను పనిచేయకపోతే ఎట్లా అనే ఆలోచనతో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి మరి ఇప్పుడు కూడా ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం మనకి సిలిండర్ కానీ అండ్ అట్లాగే ఉచిత బస్సు కానీ ఇవన్నీ మనకి ఇస్తుంది, అందరికీ వస్తున్నాయి. కానీ ఎవరో కొంచెం మందికి రాకపోయినా ఎవరు భయపడదు. కొత్త ఏదో ఒక టిక్ మార్క్ వల్ల కానీ ఎడిట్ ఆప్షన్ లేవడం వల్ల కానీ కొంతమందికి ఇబ్బంది అయింది, అది కూడా ఇప్పుడు చేసుకోవచ్చు. అండ్ అట్లాగే మేమందరం మళ్ళీ ప్రజల్లో ఉండి మీ అందరికీ పనులు చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అండ్ అట్లాగే కాకుండా అన్ని మన జగిత్యాల పట్టణంకి ఒక 100 కోట్ల ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. మరి దాంట్లో 70 కోట్లు ఒక ప్రతిపాదన చేస్తే 30 కోట్లు డెవలప్మెంట్. ఇంకా అందరికీ తెలుసు మీకు ఇంకా అసలైన కళ ఇంకొకటి 4520 డబుల్ బెడ్రూమ్లు అందరికీ వచ్చినాయి. ఎంతమంది పేదవాళ్ళ కళ ఉందో ప్రతి ఒక్కరికి వచ్చింది కాబట్టి కొద్దిగా సదుపాయాలు దాంట్లో తక్కువైపోయినాయి. సో దానికోసం కూడా 25 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు సంధ్యాన, తీసుకొచ్చి దాన్ని కూడా డెవలప్ చేస్తున్నారు. మీరు తొందర అంటే తొందరలో మీరు దాంట్లోకి వెళ్తారు. ఎందుకనంటే ఒక మనిషి అక్కడికి వెళ్ళిన తర్వాత రోడ్లు లేకపోయినా ఉండగలుగుతాం, మోర్లు లేకపోయినా ఉండగలుగుతాం, కానీ కరెంటు కానీ నీళ్లు లేకపోతే ఉండలేరు. కాబట్టి సో ఫస్ట్ దాని మీద ఫోకస్ చేసిర్రు. సో అది కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరు తొందరలోనే ఎంతమందికి అయితే ఇల్లు వచ్చినాయి అందరు తొందరలో వెళ్తారు, అందరూ సంతోషంగా ఉండొచ్చు. అండ్ అట్లాగే ఈ రోజు ఇంతమంది లబ్ధిదారులు వచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
చాలామంది అనుకున్నారు ప్రభుత్వం మారింది, మా సంజయ్ కూడా గెలిపించుకున్నాం, మరి ఆ సర్కార్ అక్కడ ఒకటి అయిపోయి ఇక్కడ ఒక అయిపోయి. Jagtial మళ్ళీ వెనుక పడుతుంది అని చెప్పి చాలామంది అనుకున్నారు. నాకు కూడా అదే ఉండే, ఇక మరి నన్ను గెలిపించరు మా పెద్దలు, మా యువత, మా అక్క చెల్లెళ్ళు. ఇక నా పని పోయి దవాఖానలో కూర్చుంటే అయితే కావచ్చు, గదే కళ్ళద్దాలు ఇచ్చుకుంటా, సాయంత్రం ఆపరేషన్లు అయితే నడుతూనే ఉంటాయి అని అనుకున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రభుత్వ పక్షాన మీకు అండగా ఉంటాం, మంచిగా Jagtial అభివృద్ధి చేసుకోవచ్చు, పాత ప్రభుత్వం చేసిన పథకాలు అవన్నీ అట్లనే ఉంటాయి, అవి కాగా కూడా ఇంకా కొత్తవి మనం చేసుకుంటూ Jagtial అభివృద్ధి చేసుకుందాం, మాతో కలిసి పనిచేయి, నేను మీతో కలుస్తాం, నీ అభివృద్ధి చేస్తామని చెప్పి వారు ఒక సందర్భంలో నేను కలిసి Jagtial అభివృద్ధి గురించి అడిగినప్పుడు చెప్పడం, అదేవిధంగా కొందరు మంత్రులు కూడా చెప్పడంతో నేను ఇలా రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతాం. మరి కలిసి సందర్భంలో ఇక రోజు టీవీలు పెడితే చేసిన చెప్పుకుంటూ ఉంటారు, చేయలేదని అనేటోళ్ళు ఉంటారు, రోజు మీరు చూస్తూనే ఉంటారు. నన్ను కూడా ఎన్నో మాటలు అన్నారు. అంటే రాజకీయం అంటేనే అంత అక్కడ నిలబడితే ఒక చెదొక ఎవరు రాయేసినా జిల్తూనే ఉంటుంది, అనుకోకుండా జరుగుతున్నట్టు దవాఖాన లెక్క సాఫ్ ఉండదు. అది నాకు తెలుసు, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి రాజకీయ కుటుంబం, అప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు మార్పు బాగా వచ్చింది. ఇక దిగనే దిగినాం, దిగినాక ఇక ఎళ్ళకెళ్ళైనా మన ప్రజలకు అండగా ఉండాలనేదే ఏకైక లక్ష్యం. దాంట్లో భాగంగా ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కులు 203కి, 59 మందికి ముఖ్యమంత్రి సహాయ చెక్కులు 18,95,000 అంటే 15,95,000 అంటే 16 లక్షల రూపాయల చెక్కులు ఇస్తున్నాం. ఇక Jagtial పట్టణానికి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇక్కడ Jagtial పట్టణం నుంచి 46 వార్డులకు వెళ్ళి ఉన్నారు. ఒక టిఆర్ నగర్ మా కౌన్సిలర్ ఉన్నాడు, మొన్న అక్కడ వైఎస్ఆర్సీ టిఆర్ నగర్ కూడా కొందరు ఉన్నారు, ఎవరైనా లబ్ధాలు. టిఆర్ నగర్ నుంచి కూడా 10 మంది అంటే 48 వార్డుల నుంచి ఉన్నారు. మరి మీ 48 వార్డులలో కూడా మీరు గత కొన్ని నెలలుగా చూసారు, ప్రతి వార్డులో అయితే రోడ్డు పని మోరు పని జరుగుతున్నదని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నాను. మీ పక్కనే కోరుట్ల మెట్పల్లి ఉంటుంది, ఆడికి పోయి చూడరు, అక్కడ అట్లా జరుగుతున్నాయని మీరు అడగండి. ఇవాళ మీ ప్రతి వార్డు నుంచి ఇంతకుముందు మా మైనార్టీ సోదరుడు చెప్పాడు 200 మంది ఇళ్ళు వచ్చినాయని చెప్పి. మా తమ్ముడు బాలశంకర్ బాగా సీనియర్ కుటుంబం రాజకీయం గాంధీనగర్లో ఎన్నో వచ్చినాయి. చెల్లె పద్మావతి మాట్లాడింది, రామ్ మాట్లాడింది, దగ్గర దగ్గర 80 మందికి వచ్చినాయి మా గీనే మంచిలో బైకాడ. కోరుట్ల మెట్పల్లిలో రెండు ఊర్లు కలిపితే రెండు వాడకలు మా టిఆర్ నగర్కి వచ్చిన నీళ్ళు కూడా రాలే, గాంధీనగర్కి వచ్చిన నీళ్ళు రాలే, మొత్తం కోరుట్ల మెట్పల్లి కలిపితే. అంటే మీ అండతో ఉండి నేను పనిచేసినప్పుడు మరి మన ఏరియాకి వెళ్ళి ఇంట్లో కూడా ఇంట్లో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఎందుకంటే ఇన్ని ఇళ్ళు ఎక్కడ రాలే. ఇంట్లో వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఏమో చేయలేవాడుతున్నా ఇండ్లు వచ్చినాయి. ఈ లోపల ప్రభుత్వం పోయింది, రాష్ట్రంలో ఎక్కడ కట్టలేదమ్మా. మొన్న వాళ్ళు అంటున్నారు నన్ను కాంట్రాక్టర్ అవతారం ఎత్తిండని. కాంట్రాక్టర్ అవతారం అంటే కాంట్రాక్టర్ ఎవరో పనిచేయాలి, నాకు దగ్గర వాళ్ళు కాంట్రాక్టర్ ఉంటే ఎక్కడ కట్టకపోతే Jagityal కట్టించిన, అది ఎవరి కోసం, మన కోసమే కదా. దానికి కూడా అనేటోళ్ళు ఉంటారు, కానీ దాని జవాబు మీరు చెప్తారు. అయితే అక్కడ కరెంటు లేకుండే, అంతేనా, నీళ్లు లేకుండే, ఇంటికి ఇద్దరు ముగ్గురు చేయెత్తారు అటు కూడా. ఆడ మన పేకాన పోయేందుకు సెప్టిక్ ట్యాంక్ లేకుండే, అవన్నీ కూడా ఇప్పుడు చేయిస్తున్నాం. ఒక్క నెల లోపల ఖచ్చితంగా 4500 ప్లస్ 500 ఇల్లు పాతాయి, అంటే 5000 కుటుంబాలకు వసతులు ఏర్పడతాయి. మరి ప్రభుత్వం వచ్చినాక పేదవాళ్లకు ఫ్రీ కరెంట్ ఏదైతే ఇస్తుందో, Jagityal పట్టణంలో ఇప్పటికే 18,000 ఇండ్లకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. ఇక్కడ మీ దాంట్లో ఫ్రీ కరెంట్ ఇచ్చేటోళ్ళు ఉన్నారు, అక్కడ చేయలేవాటు గట్టిగా అందరు చాలా మందికి అందరూ అలవాటు అదే. వచ్చిన వాళ్ళు ఇంత 18,000 మంది కన్నా ఇక్కడ ఉండరా ఉన్నారు. అట్లనే 5,000 మందికి కూడా ఉచిత కరెంట్ వస్తుంది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకసారి అందరు చప్పట్లతో గట్టిగా. మరి అదే విధంగా మహిళలు ఉన్నారు, సిలిండర్ కూడా మనకు ఉచితంగా ఇస్తున్నారు, బస్సు ప్రయాణం ఉచితంగా అయింది. దానికంటే ముఖ్యంగా Jagityal పట్టణానికి ఎట్లయితే డబుల్ బెడ్రూమ్ ఒకే కాదు, ఇందిరా మహిళా శక్తి భవన్ 5 కోట్లతోటి ఇక్కడ దగ్గర ధరూర్ క్యాంపులో బ్రహ్మాండంగా నిర్మించుకోబోతున్నామని చెప్పి సందర్భంగా తెలుస్తున్నాం. మీ మహిళల కోసం అక్కడ కొన్ని కుట్టు మిషన్ల ట్రైనింగ్ అట్లాంటివి కావచ్చు, లేదా అక్కడ మీరు మీటింగ్లు పెట్టుకోవడం కావచ్చు, 5 కోట్లతో ఆలోచన చేయండి. ఇంతకంటే 10 అంతలైతుంది. అంత పెద్ద ఎత్తున 50 కోట్ల ప్రాపర్టీ మహిళల కోసమే ఇక్కడ చేస్తా ఉన్నాం. అట్లనే రామాటాకీస్ దగ్గర నుంచి మన అన్నపూర్ణ చౌరస్తా నుంచి కూడా మా అక్క చెల్లెళ్ళు వచ్చి ఉంటారు విద్యానగర్ నుంచి. అక్కడ మహిళా డిగ్రీ కళాశాలలో బంగ్లాలు ఎత్తుంది చూసి కావచ్చు, 5 కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం. బ్రహ్మాండంగా కాలేజీ పనులు నడుస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కేంద్రానికి సంబంధించి కేంద్రీయ విద్యాలయం, నవోదయ విద్యాలయం వస్తే రెండిట్లా ఒక్కటే ఇక్కడ, ఒకటి మెట్పల్లి కాడ, ఒకటైతే ఇక్కడ ఇవ్వాలని చెప్పి కోరినా ఖచ్చితంగా కేంద్రీయ విద్యాలయం కానీ నవోదయ విద్యాలయం కానీ Jagityal కు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రకంగా మీరు ఇచ్చిన అవకాశంతో ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు నిరంతరం మీ వెన్నంటి ఉంటా ఉన్నాం, ఎల్ల వేళలు అందుబాటులో ఉంటాం. ఇప్పుడు ఇక్కడ పైన కూర్చున్న వాళ్ళందరూ మొన్నటి వరకు మీ కౌన్సిలర్లు, వాడ వాడకు మీకోసం పరితపించిన వాళ్ళు చాలామంది నాకు అండగా ఉన్నారు. నేను ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో కూడా కౌన్సిలర్స్ కావచ్చు, మా యువత కావచ్చు, ఏ పదవి లేకున్నా మీ వెంట ఉంటామని చెప్పి ఎంతోమంది నాయకులు వస్తున్నారు. మరి ఈ సందర్భంలో మరి ఒకప్పుడు ఆనాడు ఇందిరమ్మ కాలంలో ఈ కాలువలు, ఈ క్యాంపు, అలాంటి ఇందిరమ్మ ప్రభుత్వంతో మళ్ళీ కలిసి పనిచేయాలి, ముఖ్యమంత్రితో కలిసి పనిచేయాలి, మన Jagityal అభివృద్ధి చేసుకోవాలని ఏకైక లక్ష్యంతో ముందరికెళ్తున్నా. దీంట్లో మీ అందరి సహకారం కూడా ఉండాలని చెప్పి నేను కోరుతూ, Jagityal పట్టణానికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు 6,216 మంజూరైనాయి. 6,216. ఇంకెవరైనా తప్పిపోయినా కానీ మీ మున్సిపల్ వార్డ్ ఆఫీసర్లు ఉంటారు, వారికి అప్లికేషన్ ఇస్తే తప్పకుండా అవుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా అత్యధిక డబల్ బెడ్రూమ్ ఇల్లు జగిత్యాలకే కట్టినాం. అట్లనే అత్యధిక ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ముఖ్యమంత్రిని అడిగి జగిత్యాలకు తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.